అన్నదాతలకు నమస్కారం. నేనే మీ శివయ్య. ఈరోజు మనం పొలంలో నీటిని ఎక్కడ వృథా చేస్తున్నాం, నీళ్లు ఎలా సేవ్ చేసుకోవాలి, చిన్న చిన్న మార్పులతో ఎంత లాభం వస్తుంది అనేది చూడబోతున్నాం. చివర్లో నేను స్వయంగా ఉపయోగించిన బెస్ట్ టెక్నిక్ కూడా చెప్తాను. ఒకటి, మల్చింగ్ ప్రయోజనం. పొలం తడి ఎక్కువసేపు ఉంటుంది, నీటి ఆవిరీభవనం తగ్గుతుంది. ప్లాస్టిక్ మల్చింగ్, సేంద్రియ మల్చింగ్ రెండు ఆప్షన్లు. ఇది వేసిన రైతులు ముప్పై నుంచి నలభై శాతం నీరు సేవ్ చేసుకున్నారు. రెండు, డ్రిప్ ఇరిగేషన్. నీరు డైరెక్ట్గా మొక్కకు. వృథా అరవై శాతం తగ్గుతుంది. ఫెర్టిలైజర్ కూడా డ్రిప్లో ఇవ్వొచ్చు. పండ్ల తోటలకు ఇది బెస్ట్ ఆప్షన్. మూడు, రాత్రిపూట నీరుపారుదల. పగలప్పుడు ఆవిరైపోతుంది. రాత్రి నీరు ఒక వంద శాతం మొక్కనే తీసుకుంటుంది. మట్టి చల్లగా ఉంటుంది. వేసవిలో ఇది తప్పనిసరిగా పాటించాలి. నాలుగు, సోకర్ హోసెస్. డ్రిప్ కాకుండా మరో లోకాస్ట్ ఆప్షన్. చిన్న రైతులకు చౌకగా ఉంటుంది. లేడీ ఫింగర్, టమోటా, క్యాప్సికం లాంటి పంటలకు మంచి ఫలితం. ఐదు, రైన్ వాటర్ హార్వెస్టింగ్. తక్కువ కాస్టుతో చిన్న పిట్ చేసుకోవాలి. వర్షపు నీరు నిల్వగా ఉంచి డ్రిప్కు కనెక్ట్ చేయాలి. బోర్ వెల్ నీళ్ల మీద డిపెండెన్సీ తగ్గుతుంది. ముగింపు ఇరవై ముప్పై సెకండ్స్. రైతులందరూ నీటిని సేవ్ చేసి లాభాలను పెంచుకోవాలి. మీకేమైనా డౌట్స్ లేదా ఇంకో టాపిక్ కావాలంటే కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.